స్నేహితులారా, మీరు తరచు వినే ఉంటారు, ఔషధాలు మన రోగాలను నయం చేస్తాయని. కాని ఒక్కసారి ఆలోచించండి, మీ ఇంటి వంటింట్లో ఉన్న సాదాసీదా వస్తువులే ఔషధాలుగా మారితే ఎలా ఉంటుంది? అవును, ఈరోజు నేను మీకు ఒక అద్భుత రహస్యాన్ని చెప్పబోతున్నాను. వినడానికి సామాన్యంగా అనిపించిన ప్రభావంలో ఎంత గాఢంగా ఉంటుందంటే పెద్ద పెద్ద వైద్యులు, గురువులు కూడా దీన్ని ఒప్పుకుంటారు. స్నేహితులారా, వెల్లుల్లి పేరు మీరు వినే ఉంటారు కదా. ఈ ఒక్క రెబ్బలో ఎంత శక్తి దాగి ఉందంటే రక్తాన్ని శుభ్రపరుస్తుంది, గుండెను బలపరుస్తుంది, శరీరాన్ని ప్రతి రోగం నుండి కాపాడుతుంది. మరోవైపు బెల్లం మనం తీయదనమని తేలిగ్గా తోసిపుచ్చే వస్తువు. కాని నిజంగా ఇది శరీరాన్ని ఐరన్తో, ఖనిజాలతో, శక్తితో నింపేస్తుంది. స్నేహితులారా, ఈ రెండు ప్రకృతి ఔషధాలు వెల్లుల్లి, బెల్లం కలిస్తే ఏమవుతుందో ఒక్కసారి ఊహించండి. మీ శరీరం నుండి విషపదార్థాలు జడల్లా బయటకు వచ్చేస్తాయి. రక్తమంతా స్వచ్ఛమవుతుంది. ముఖం స్వయంగా మెరిసిపోతుంది. కడుపులో సంవత్సరాల మలబద్ధకం, గ్యాస్, ఆమ్లత జడలు తెగిపోతాయి. అంతేకాదు, మీ గుండె, ఎముకలు, రోగనిరోధక శక్తి ఇవన్నీ ఇనుమువలే బలమవుతాయి. చిన్న చిన్న జబ్బులు మీ దగ్గరకు కూడా రావు. స్నేహితులారా, ఈ నుస్కా అంత నిజమైనది, అంత ప్రభావవంతమైనది. మన పెద్దలు శతాబ్దాల నుండి దీన్ని ఆచరిస్తున్నారు. తేడా కేవలం ఇదే. ఈరోజు మనం దీన్ని మర్చిపోయాం. కానీ మీరు దీన్ని సరైన విధానంలో, సరైన సమయంలో ఆచరిస్తే మీ జీవితంలో ఆరోగ్యం ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. స్నేహితులారా, వెల్లుల్లి, బెల్లం రెండూ భారతీయ గృహాల్లో శతాబ్దాల నుండి ఔషధంగా, ఆహారంగా, ఆరోగ్య రహస్యంగా గౌరవించబడుతున్నాయి. ఆయుర్వేదం, యునాని, ఆధునిక విజ్ఞానం అన్నీ ఈ రెండింటినీ శక్తివంతమైన ఔషధాలుగా, టానికులుగా గుర్తిస్తాయి. స్నేహితులారా, రండి, వెల్లుల్లి బెల్లం సేవనం ఎందుకు ప్రత్యేకమో అర్థం చేసుకుందాం. ఈరోజు మనం మీకు రెండు ప్రకృతి ఖజానాల గురించి చెప్పబోతున్నాం. వాటి మహిమ ఇంతటి వైజ్ఞానిక పరిశోధనలు, ఆయుర్వేదం, అమ్మమ్మల నుస్కాలు అన్నీ వాటి గుణగణాలను కీర్తిస్తాయి. స్నేహితులారా, వెల్లుల్లిని ఆయుర్వేదంలో రసోనా అంటారు. అంటే అన్ని రసాలతో నిండినది, రోగనాశకం, బలవర్ధకం రెండూ కలిగిన పదార్థం. అలాగే బెల్లాన్ని గుడమాధుర్యం అంటారు. అంటే కేవలం తీయదనం కాదు, శక్తి, రక్తశుద్ధి, రోగనిరోధకతను పెంచే అమృతం. ఇప్పుడు ఆలోచించండి, ఈ రెండూ కలిసి తింటే శరీరానికి ఎన్ని లాభాలు? ముందు వెల్లుల్లి తినడం వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. వెల్లుల్లి తినడం వల్ల మొదటి గొప్ప లాభం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. స్నేహితులారా, వెల్లుల్లిలో ఆలిసిన్ అనే క్రియాశీల పదార్థం ఉంది. ఇది యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్, యాంటీఫంగల్ గుణాలను కలిగి ఉంటుంది. ప్రతిరోజు కచ్చా వెల్లుల్లి తింటే జలుబు, దగ్గు, జ్వరం, వైరల్ ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ లభిస్తుంది.
వెల్లుల్లి తినడం వల్ల రెండవ గొప్ప లాభం గుండె జబ్బుల నుండి రక్షణ. స్నేహితులారా, వెల్లుల్లి రక్తాన్ని సన్నగా చేస్తుంది. గుండె నాళాల్లో అడ్డంకులు ఏర్పడవు. చెడు కొలెస్ట్రాల్ను అంటే ఎల్డిఎల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ పెంచుతుంది, అంటే రక్తపోటును నియంత్రిస్తుంది. వెల్లుల్లి తినడం వల్ల మూడవ లాభం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. స్నేహితులారా, వెల్లుల్లిలో ఎంజైమ్లు ఉంటాయి. ఆకలిని పెంచుతాయి, గ్యాస్ మలబద్ధకాన్ని తొలగిస్తాయి, పేగులను శుభ్రంగా ఉంచుతాయి. నాలుగవ గొప్ప లాభం క్యాన్సర్ నుండి రక్షణ. ఆధునిక పరిశోధనలు చెబుతున్నాయి, వెల్లుల్లిలోని సల్ఫర్ సమ్మేళనాలు క్యాన్సర్ కణాల వృద్ధిని అరికడతాయి. ఐదవ లాభం ఎముకలు కీళ్లకు ఉపయోగకరం. అవును, వెల్లుల్లి కాల్షియం మ్యాంగనీస్తో నిండి ఉంటుంది, ఎముకలను బలపరుస్తుంది. ఆరవ లాభం చర్మం జుట్టుకు అమృతం. అవును, వెల్లుల్లి ముఖంలో మచ్చలు, మొటిమలను తొలగిస్తుంది, జుట్టు రాలటాన్ని అరికడుతుంది. ఇప్పుడు స్నేహితులారా, బెల్లం తినడం వల్ల కలిగే లాభాలు తెలుసుకున్నాం. తర్వాత వెల్లుల్లి బెల్లం కలిపి తినడం వల్ల ఏమవుతుందో చూద్దాం. బెల్లం తినడం వల్ల మొదటి గొప్ప లాభం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. స్నేహితులారా, బెల్లం తింటే రక్తం శుభ్రమవుతుందని, హీమోగ్లోబిన్ పెరుగుతుందని మీరు వినే ఉంటారు. రక్తహీనత రోగులకు బెల్లం తినమని ప్రత్యేకంగా సలహా ఇస్తారు. రెండవ గొప్ప లాభం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. భోజనం తర్వాత బెల్లం తినే ఆచారం ఎందుకంటే ఇది జీర్ణాన్ని సవ్యంగా చేస్తుంది, ఆమ్లత మలబద్ధకాన్ని తొలగిస్తుంది. అందుకే పెద్దలు చెబుతారు, భోజనం తర్వాత బెల్లం తినాలని. మూడవ గొప్ప లాభం ఇది ప్రకృతి శక్తి సరఫరాదారు. అవును, బెల్లంలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్ సహజంగా ఉంటాయి. ఇది నెమ్మదిగా జీర్ణమని ఎక్కువ కాలం శక్తినిస్తుంది. నాలుగవ లాభం ఊపిరితిత్తులు, గొంతు శుభ్రతకు. స్నేహితులారా, బెల్లం కఫాన్ని బయటకు తీస్తుంది. గొంతు నొప్పి, దగ్గునో చాలా ఉపయోగకరం. వెల్లుల్లి చర్మం జుట్టుకు అమృతమైతే బెల్లం తింటే ముఖం మెరిసిపోతుంది, జుట్టు బలపడుతుంది. స్నేహితులారా, ఇప్పుడు ముఖ్యమైన విషయానికి వద్దాం. వెల్లుల్లి బెల్లం కలిపి తింటే శరీరంపై ఏమవుతుంది? మొదటి లాభం శరీరం డీటాక్స్, లోతైన శుభ్రత. అవును స్నేహితులారా, వెల్లుల్లి విషపదార్థాలను బయటకు తీస్తుంది, బెల్లం ఆ ప్రక్రియను సులభతరం చేస్తుంది. రెండు కాలేయం, పేగులను శుభ్రపరుస్తాయి. రెండవ లాభం రక్తపోటు, గుండె రక్షణ. స్నేహితులారా, వెల్లుల్లి రక్తాన్ని సన్నగా చేస్తుంది, బెల్లం రక్తాన్ని శుభ్రపరిచి ఐరన్తో నింపుతుంది. ఈ కలయిక గుండెకు రెట్టింపు కవచం. మూడవ లాభం జీర్ణం, మలబద్ధకంకు రామబాణం. వెల్లుల్లి గ్యాస్, అజీర్ణాన్ని తొలగిస్తుంది. బెల్లం పేగులను మృదువుగా చేస్తుంది. రెండూ కలిసి మలబద్ధకం, ఆమ్లత, అజీర్ణాన్ని పూర్తిగా నిర్మూలిస్తాయి. నాల్గవ లాభం లైంగిక శక్తి, ప్రజనన సామర్థ్యాన్ని పెంచుతుంది. స్నేహితులారా, ఆయుర్వేదం చెబుతుంది, వెల్లుల్లి వీర్యవర్ధకం, బెల్లం శరీరంలో వేడి, బలాన్ని పెంచుతుంది. ఈ కలయిక పురుషులు స్త్రీలిద్దరి ప్రజనన శక్తిని మెరుగుపరుస్తుంది.
ఐదవ లాభం, ఎముకలు కీళ్లకు సంజీవని. వెల్లుల్లి వాపు, నొప్పిని తగ్గిస్తుంది. బెల్లం కాల్షియం, ఫాస్ఫరస్ మూలం. ఈ నుస్కా ఆర్థరైటిస్, కీళ్లు నొప్పులకు రామబాణం. ఆరవ లాభం, మానసిక ఒత్తిడి, నిద్రలో మెరుగు. స్నేహితులారా, వెల్లుల్లి మనసును శాంతపరుస్తుంది. బెల్లం మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. డిప్రెషన్, ఒత్తిడిని తొలగించడంలో ఈ కలయిక సహాయకరం. ఏడవ లాభం, మెరిసే చర్మం, దట్టమైన జుట్టు. రెండూ కలిసి రక్తాన్ని శుభ్రపరుస్తాయి. ఫలితంగా ముఖం మెరుస్తుంది, జుట్టు జడల నుండి బలపడుతుంది. స్నేహితులారా, ఇవి వెల్లుల్లి బెల్లం తినడం వల్ల కలిగే లాభాలు. ఇప్పుడు దీన్ని ఎప్పుడు, ఎలా, ఎంత మోతాదులో తినాలో తెలుసుకుందాం. ముందు ఎప్పుడు తినాలి? స్నేహితులారా, వెల్లుల్లి బెల్లం తినడానికి ఉత్తమ సమయం ఉదయం ఖాళీ కడుపుతో లేదా భోజనం తర్వాత కూడా తినవచ్చు. ఇది జీర్ణానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఎలా తినాలి? ఖాళీ కడుపుతో నుస్కా. ఉదయం ఒక రెబ్బ వెల్లుల్లిని అరగదీసి ఒక చిన్న ముక్క బెల్లంతో నీళ్లు తాడి మింగండి. భోజనం తర్వాత వెల్లుల్లిని కొద్దిగా కాల్చి వాసన తగ్గడానికి బెల్లం ముక్కతో తినండి. ఎంత మోతాదు? రోజుకు ఒకటి లేదా రెండు రెబ్బల వెల్లుల్లి చాలు. బెల్లం పది నుండి ఇరవై గ్రాములు, ఒక చిన్న ముక్క సరిపోతుంది. స్నేహితులారా, ఇవి లాభాలు, సమయం, మోతాదు. కాని గుర్తుంచుకోండి, ప్రతి వ్యక్తి శరీర ధర్మం వేరు, కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. తక్కువ రక్తపోటు ఉన్నవారు వెల్లుల్లి ఎక్కువ తినవద్దు. మధుమేహం ఉన్నవారు బెల్లాన్ని పరిమితంగా తినండి. వెల్లుల్లి ఎక్కువ తింటే ఆమ్లత లేదా మంట వచ్చే అవకాశముంది. కాబట్టి ఒకటి లేదా రెండు రెబ్బలు మాత్రమే. గర్భిణీ స్త్రీలు వెల్లుల్లిని ఎక్కువ మోతాదులో తినవద్దు. స్నేహితులారా, వీడియో చివర్లో బోనస్ టిప్స్. మలబద్ధకం తొలగించడానికి రాత్రి నిద్రపోయే ముందు ఒక రెబ్బ వెల్లుల్లి, ఒక చిన్న ముక్క బెల్లం తినండి. ఉదయం కడుపు శుభ్రంగా ఉంటుంది. జలుబు, దగ్గుకు రెండు రెబ్బల వెల్లుల్లిని కాల్చి బెల్లం కలిపి తినండి. కఫం తక్షణం శుభ్రమవుతుంది. గుండె ఆరోగ్యానికి ఉదయం ఖాళీ కడుపుతో ఒక రెబ్బ వెల్లుల్లి, బెల్లం చిన్న ముక్కను ప్రతిరోజూ తినండి. బలహీనత, అలసటకు వెల్లుల్లి, బెల్లం, కొద్దిగా వేడిపాలు తీసుకోండి. శరీరానికి బలం వస్తుంది. స్నేహితులారా, వెల్లుల్లి, బెల్లం ఇవి కేవలం సామాన్య వస్తువులు కావు, ప్రకృతి ఔషధాలు. మీరు ఇవి సరైన విధానంలో క్రమం తప్పగా తింటే కడుపు నుండి గుండె వరకు, రక్తం నుండి ఎముకల వరకు, మనసు నుండి చర్మం వరకు అంతా లాభపడుతుంది.
స్నేహితులారా, ఆయుర్వేదం చెబుతుంది, వెల్లుల్లి అన్ని రోగాలను జయిస్తుంది, బెల్లం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. రెండూ కలిస్తే వైద్యులు కూడా ఆశ్చర్యపోతారు. స్నేహితులారా, మీకు వెల్లుల్లి, బెల్లం గురించి ఏదైనా ఇంటి వంటలు లేదా ఆయుర్వేద చికిత్సలు తెలిస్తే క్రింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.
मित्रों, आपने अक्सर सुना होगा कि दवा हमारे रोगों को ठीक करती है, लेकिन जरा सोचिए, अगर आपके किचन में रखी साधारण सी चीजें ही दवा का काम करने लगे तो?
మీ చిన్న సలహా ఎవరో ఒకరి పెద్ద సమస్యకు పరిష్కారం అవ్వచ్చు.
जी हां, आज मैं आपको एक ऐसा रहस्य बताने जा रहा हूं जो सुनने में भले ही साधारण लगे, लेकिन असर में इतना गहरा है।
మీ అనుభవం ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. కాబట్టి కామెంట్లో తప్పక చెప్పండి. స్నేహితులారా, ఈరోజు సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ స్నేహితులకు షేర్ చేయండి.